జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు ఖాయమని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గంట సత్యనారాయణ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ప్రచారం చివరి రోజు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గంట సత్యనారాయణ రెడ్డి పార్టీ శ్రేణులతో కలిసి విస్తృతంగా ప్రచారం చేశారు. జూబ్లీ హిల్స్ ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండే నవీన్ యాదవ్ ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే నాయకునిగా నవీన్ యాదవ్ గెలుపు ఖాయమని అన్నారు.
ఎన్నికలు గత నెల రోజులు వస్తుంది ప్రచారం చేయడం జరిగింది. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన చేస్తున్నారనే అటువంటి నినాదంతో ప్రజలందరూ కూడా అనేకమైనటువంటి సర్వేలు చేయడం జరిగింది. జూబ్లీ హిల్స్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి అన్ని సర్వేలు చెప్పడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఇవాళ ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇవాళ జూబ్లీ హిల్స్ ప్రచారం చేస్తూ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మంత్రులు, మరి ముఖ్యమంత్రి కూడా రోడ్ షో చేస్తూ నవీన్ యాదవ్ గెలుపు కొరకై ప్రతి ఒక్కరు కూడా కృషి చేయడం జరిగింది. దీన్ని బట్టి ఇవాళ మా గెలుపు ఏందనంటే గత తొమ్మిదిన్నర సంవత్సరంలో బీఆర్ఎస్ పాలన ఏదైతే ఉన్నదో వాళ్ళ కుటుంబం మొత్తం కూడా అందరు కూడా అవినీతి పరులు, లక్షలాది కోట్ల రూపాయలు అవినీతి చేసింది అనేది ప్రజలలో ఒకటి అది వెళ్ళిపోయింది ఆ నినాదం. కాబట్టి ఖచ్చితంగా మేమంతా కూడా గెలుస్తున్నాం. తర్వాత నరేంద్ర మోడీ కూడా మరి అనేకమైనటువంటి ప్రజలకు భారతదేశంలో వాగ్దానాలు ఇచ్చి నిరుద్యోగులకు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి, పేదవానికి పదిహేను లక్షలు ఇస్తానని చెప్పి, గతంలో ఇక్కడ హైదరాబాద్ లో మరి వరద బాధితులు వచ్చినప్పుడు వారికి కూడా ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు వేలు ఇస్తానని చెప్పి, ఇట్లా అనేకమైనటువంటి బీసీ నినాదం మీద కానీ, ప్రతి ఒక్క నినాదం మీద కానీ, వికలాంగుల నినాదం మీద కానీ, మహిళలకు కానీ ఎవరికి కూడా ఏం సాయం చేయనటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి కూడా, తెలంగాణ రాష్ట్రానికి కూడా ఏం సాయం చేయలేదు. కాబట్టి బీజేపీ ప్రభుత్వానికి కూడా మేము ఎందుకు వేయాలనేటువంటి వాదన వచ్చింది. జూబ్లీ హిల్స్ లా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి మరి ప్రతి ఒక్కరు కూడా ఆయనను ఆదర్శించి ఇందిరమ్మ ఇల్లు ఇస్తుండు, పేదవానికి సన్న బియ్యం ఇస్తుండు, రైతులకు రుణమాఫీ చేసిండు, రైతులకు రైతు భరోసా ఇచ్చిండు, తర్వాత ఉచితంగా మహిళలకు రవాణా ఇచ్చిండు, బస్సు ఫ్రీ ఇచ్చిండు. ఇట్లనే విద్యార్థులకు అందరికీ కూడా స్కూల్ ఎడ్యుకేషన్, నిన్న కాలేజీలు అన్ని కూడా ఏదో డ్రామా ఆడిండ్రు వాళ్ళ కాలేజీల వాళ్ళందరూ. ఒకటే వార్నింగ్ ఇచ్చిండు, ప్రతి ఒక్క విద్యార్థికి విద్య అందకపోతే మీ కాలేజీ యజమానుల సంగతి కూడా మీకు చెప్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి వైద్యం కోసము అనేకమైనటువంటి హైదరాబాద్ చుట్టూరా హాస్పిటళ్లు కట్టడం జరుగుతుంది. ఇట్లనే ప్రతి ఒక్క పేదవాని కాడికెళ్ళే కూడా మరి అన్ని ప్రాంతాలలో కూడా అక్కడ ఏదైతే జూబ్లీహిల్స్ లా ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ ఉంటుందో వాళ్ళకు కూడా ట్వంటీ పర్సెంట్ బోనస్ ప్రకటించడం జరిగింది. ఎన్నికలు కాకముందే మరి వందలాది కోట్ల రూపాయలు జూబ్లీహిల్స్ లో అభివృద్ధి చేస్తూ మరి అనేకమైనటువంటి అక్కడ పద్నాలుగు వేల ఐదు వందల మందికి రేషన్ కార్డులు కూడా ఇస్తూ, మరి ఇప్పుడు జూబ్లీహిల్స్ గెలిచిన తర్వాత, నవీన్ యాదవ్ ను గెలిపించిన తర్వాత ఖచ్చితంగా కూడా వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు చేసి అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, రోడ్ల సిస్టమ్ కానీ, అక్కడ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం కానీ, ప్రతి పేదవానికి ఏ సౌకర్యం కావాలో ఆ సౌకర్యం కానీ, బస్తీ దవాఖానాలు కానీ, ఇట్లాంటి అన్ని కూడా వారికి వాగ్దానాలు చేయడం జరిగింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కేబినెట్ మినిస్టర్ల కాడికెళ్ళి ప్రతి పేరు పేరున అందరూ మేమందరం కూడా మా దగ్గర ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలు వచ్చి మరి ఆ ఇంటింటికి పోయి అందరికి కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసే విధానాలు చెప్పి ఎందుకు వేయాలి ఓటు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని గెలిపిమన్నాను.
సింగరేణి ఉద్యోగుల ఆరోగ్య పరిరక్షణ కొరకు ఈ నెల పదవ తేదీన ఉదయం పది గంటలకు ప్రాచీన యోగ దినచర్య కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని R G one personnel manager Ravinder Reddy తెలిపారు. ఈ మేరకు ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ సింగరేణి సంస్థ chairman and manager director Balaram ఆదేశానుసారం సింగరేణి సంస్థలో పనిచేయు ఉద్యోగులు వారి కుటుంబ సభ్యుల ఆరోగ్య పరిరక్షణ కొరకు ప్రాచీన యోగ దినచర్య కార్యక్రమంలో భాగంగా మిషన్ హెల్తీ సింగరేణి అనే ఆరోగ్య పరిరక్షణ కొరకు యోగా వలన కలుగు ఫలితాలపై శ్రీ షణ్ముఖ శివచంద్ర హైదరాబాద్ యోగా గురువుచే పదిహేను సంవత్సరాల శాస్త్రీయ పరిశోధన అవగాహన కార్యక్రమాన్ని గోదావరిఖని ఆర్సీఓఏ క్లబ్లో ఈ నెల పది పదిన ఉదయం పది గంటలకు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్జీవన్లో ఆర్జీవన్లోని అన్ని గనులు డిపార్ట్మెంట్లలో పనిచేయు ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు, గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతవాసులు హాజరు కావాలని కోరారు.
మన Singareni Collieries chairman managing director గౌరవనీయులైన బలరాం గారి ఆదేశానుసారంగా మన ఆర్జీవన్ ఏరియాలో సోమవారము అనగా తేదీ పది పదకొండు ఇరవై ఐదు ఉదయం పది గంటలకు ఆర్సీఓ క్లబ్లో యోగా గురించి శ్రీముఖ చంద్ర అనే హైదరాబాద్ గురువు వచ్చేసి మన సింగరేణి ఉద్యోగులు మరియు కుటుంబ సభ్యులందరూ కూడా మన యోగా దినచర్యలో భాగంగా ఏ విధంగా ఉపయోగపడుతుందనే విషయాలు తెలియజేస్తారు. కావున అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విని నిత్య జీవితంలో వాళ్ళందరూ కూడా యోగాను మా మంచి ఆరోగ్యంగా ఉండడానికి ఏ విధంగా మలుచుకోవాలనే విషయాలు తెలుసుకొని ఉపయోగపడుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నా. కావున అందరూ వచ్చి హాజరు కావాల్సిందిగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok M B B S D N B general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, Godavarikhani. Cell number seven six eight zero nine one seven two four eight.
Welcome back. Godavarikhani కూరగాయల మార్కెట్లో పనిచేస్తున్న హమాలీ కార్మికులకు కూలీ రేట్లు పెంచకుంటే నవంబర్ పన్నెండు తర్వాత ఆందోళన కార్యక్రమాలతో పాటు అవసరమైతే సమ్మెకు పిలుపునిస్తామని ఏఐటీయూసీ నగర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంఏ గౌస్ హెచ్చరించారు. ఆదివారం గోదావరిఖని కూరగాయల మార్కెట్లో జరిగిన హమాలీ వర్కర్స్ జనరల్ బాడీ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ గత మూడు సంవత్సరాల నుండి వెజిటేబుల్ వెండర్స్ అసోసియేషన్కు హమాలీ వర్కర్స్ కు కూలీ రేట్లు పెంచాలని కోరినప్పటికీ ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆయన ఆరోపించారు. హమాలీ వర్కర్స్ కు కూలీ రేట్లు పెంచమంటే హమాలీలను దొంగలుగా చిత్రీకరిస్తూ అవమానపరుస్తున్నారని ఆయన ఆరోపించారు. హమాలీ వర్కర్స్ కు కూలీ రేట్లు పెంచకుండా వెజిటేబుల్ వెండర్స్ అసోసియేషన్ నాయకులు నిర్లక్ష్యం చేస్తూ శ్రమ దోపిడీ, ఆర్థిక దోపిడీ చేస్తూ హమాలీ కార్మికుల జీవితాలతో చెలగాటం ఆడుతున్నారని ఆయన మండిపడ్డారు. ఈ విషయంలో లేబర్ కమిషనర్ కు ఫిర్యాదు చేయడం జరిగిందని, కమిషనర్ ఈ నెల పదిహేడున కరీంనగర్లో వెజిటేబుల్ వెండర్స్ అసోసియేషన్ నాయకులను హమాలీ వర్కర్స్ యూనియన్తో సమావేశం ఏర్పాటు చేశారని, ఈ సమావేశంలో వెజిటేబుల్ వెండర్స్ అసోసియేషన్ నాయకులు పాల్గొని హమాలీ వర్కర్స్ కు కూలీ రేట్లు పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని, లేకుంటే నవంబర్ పన్నెండు తర్వాత ఏఐటియుసి హమాలీ వర్కర్స్ యూనియన్ పక్షాన వెజిటేబుల్ వెండర్స్ అసోసియేషన్ కు వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని, అవసరమైతే సమ్మెకు పిలుపునిచ్చి మార్కెట్ను బంద్ చేయిస్తామని ఆయన హెచ్చరించారు. ఇంకా ఈ సమావేశంలో హమాలీ వర్కర్స్ యూనియన్ నాయకులు కండి లక్ష్మయ్య, గాలిపెల్లి సతీష్, రామచందర్, జానిమియా, బండారి రవి తదితరులు పాల్గొన్నారు. అమరులు అందించిన పోరాట స్ఫూర్తితో పాలకులు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై బలమైన విప్లవ పోరాటాలను తీవ్రతరం చేద్దామని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి రాజన్న అన్నారు.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో పార్టీ రాష్ట్ర పిలుపులో భాగంగా అమరవి అమరవీరుల సంస్మరణ సభ నిర్వహించారు. సభకు ముందు విప్లవోద్యమంలో అమరులైన విప్లవ వీరులందరికీ రెండు నిమిషాలు మౌనం పాటించి ప్రగాఢ సంతాపాన్ని తెలిపారు. అనంతరం జరిగిన ఈ సభను ఉద్దేశించి కె రాజన్న మాట్లాడుతూ, నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ కార్మికులను శ్రమదోపిడీకి గురిచేస్తున్నాయని, ఆ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం పోరాటాలు సిద్ధం కావాలని సూచించారు.
ఒక చిన్న విషయం చిన్న విషయం పైన యూట్యూబ్ సంబంధించినటువంటి ఒక ఛానల్ సంబంధించినటువంటి విషయాల పైన అక్కడ ప్రభుత్వాలు జరుగుతున్నటువంటి విధానాల పైన కొద్ది మంది యువకులు నేపాల్నే మార్చే మార్చేశారు నేపాల్నే మార్చేశారు. నేపాల్ ఒక ప్రభుత్వాన్ని కూల్చేయబడ్డారు. మీరు చూస్తే టీవీలలో అక్కడ మంత్రులను ఉరికించి కొట్టారు. అంటే ఎంత చైతన్యం మనం ఆలోచించాలి. అదే చైతన్యంతో ఇప్పుడు ఏమైంది అక్కడ నేపాల్లో నేపాల్లో ఏమైందంటే అందరికి బుద్ధి వచ్చింది. విడిపోయిన కమ్యూనిస్టులు అందరూ నిన్నగాక మొన్న ఒక వేదిక పైన వచ్చారు. విడిపోయిన మొత్తం నేపాల్లో ఉన్నటువంటి మొత్తం కమ్యూనిస్ట్ పార్టీలు అందరూ ఒక వేదిక పైన వచ్చారు. ఒక వేదిక పైన వచ్చి ఒకటే ఒక పార్టీగా అవతరించింది. మనం చూసాం, నిన్న మొన్న పేపర్లు మీరు చూశారు. అట్లా భారతదేశంలో కూడా విప్లవకారులందరూ ఒక వేదిక రావాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే ఈ దేశంలో నిజమైనటువంటి విప్లవాన్ని సాధించడానికి అవసరం ఉంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి నరేంద్ర మోడీ యొక్క ఫ్యాసిజం, హిందూ ఫ్యాషానికి వ్యతిరేకంగా మన బలమైనటువంటి విప్లవోద్యమాన్ని నిర్మించడానికి ఒక అవకాశం ఉంది. కనుక ఇప్పటికైనా భారతదేశంలో విప్లవకారులు ఒక వేదిక పైన వస్తారన్నటువంటి ఆశాభావంతో మనందరం ఉండవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం కోరుకోవాలి. కనుక మనం కూడా ఈ విప్లవోద్యమాన్ని నిర్మాణంలో మనం కూడా ఎట్లా భాగస్వామ్యం కావాలి, ఈ ఉద్యమాల్లో మనం ఎట్లా ముందుకు పోవాలన్నటువంటి విషయాన్ని మనం ఆలోచించుకోవాలి. మరి ఈ ఉద్యమాలు, విప్లవం ఈరోజు ప్రపంచంలో మనం చూస్తున్నాం. ప్రపంచంలో ఈరోజు అనేక దేశాల్లో కూడా అలా జాతి ఉద్యమాలు కూడా అణిచేయబడుతున్నాయి. ఈరోజు మనం రోజు మనం నిత్యం చూస్తున్నప్పుడు గాజా గాజాలో భయంకరమైనటువంటి పరిస్థితి మనం ఎదుర్కొంటూ చూస్తున్నాం.
ఈ సంస్మరణ సభకు పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్ అధ్యక్షత వహించగా, ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు ఐ కృష్ణ, సహాయ కార్యదర్శి ఏ వెంకన్న, నాయకులు B Ashok, Chilka Shankar, K Jyothi, Edunuri Ramakrishna, I Rajesham, Merugu Chandraiah, Kolluri Mallesh తదితరులు ఉన్నారు. శాతవాహన యూనివర్సిటీలో ఫార్మసీ విభాగంలో రాష్ట్ర గవర్నర్ చేతుల మీదుగా గోల్డ్ మెడల్ అందుకున్న కదారి హన్సిరెడ్డిని Lions Club of Centenary Colony ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు.
Lions Club of Centenary Colony ఉపాధ్యక్షులు లయన్ కదా కదారి కళాధర్ రెడ్డి కుమార్తె హాస్యరెడ్డి శాతవాహన యూనివర్సిటీ ఫార్మసీ విభాగంలో ప్రతిభ కనబరిచి తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా గోల్డ్ మెడల్ అందుకున్న సందర్భంగా క్లబ్ ఆధ్వర్యంలో ఘన సన్మానం చేశారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షుడు లయన్ మేకల మారుతి యాదవ్ మాట్లాడుతూ హాస్యరెడ్డి ఫార్మసీ రంగంలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి గోల్డ్ మెడల్ అందుకోవడం మా క్లబ్కి, రామగిరి మండలానికి ఎంతో గర్వకారణం అన్నారు. యువతలో ఇలాంటి ప్రతిభావంతులను గుర్తించి ప్రోత్సహించడం సమాజ అభివృద్ధికి ఎంతో ఉపయోగకరం. అలాగే హాస్యారెడ్డి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత విజయాలు సాధించాలని మా లయన్స్ తరపున కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు L C I F coordinator Molmuri Srinivas, directors Ganta Venkataramana Reddy, T V Suresh Babu, సభ్యులు అసన్ తిరుపతి, తీగల శ్రీధర్, చందుచారి తదితరులు పాల్గొన్నారు. కోల్బెల్ట్ ప్రాంతానికి తలమానికంగా ఉన్న రామగుండం ప్రాంత అభివృద్ధికి సింగరేణి సంస్థ కృతనిశ్చయంతో పనిచేస్తుందని సి అండ్ ఎండి బలరాం తెలిపారు. ఆర్జీవన్ ఏరియా పర్యటనకు వచ్చిన సి అండ్ ఎండి బలరాం ఆదివారం గోదావరిఖని చౌరస్తాలో నిర్మాణంలో ఉన్న సింగరేణి షాపింగ్ కాంప్లెక్స్ ను సందర్శించారు. ఈ సందర్భంగా సి అండ్ ఎండి మాట్లాడుతూ రామగుండం ప్రాంతంలో కోటి రూపాయలతో రోడ్ల నిర్మాణం చేపట్టామని, అలాగే ఈ ప్రాంతంలో దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలతో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణాలను చేపట్టడం జరుగుతుందని తెలిపారు. షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం త్వరితగతిన చేపట్టడానికి కృషి చేస్తామని, ఇటీవల కాంట్రాక్టు నిర్లక్ష్యంతో పనులు నిలిచిపోయాయని, కాంట్రాక్టర్తో మాట్లాడి ఐదు ఆరు నెలల్లో పనులను పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. అలాగే సింగరేణి వ్యాప్తంగా పదకొండు పెట్రోల్ బంకులను ఏర్పాటు చేసే యోచనలో సంస్థ ఉందని, సంస్థ వ్యాప్తంగా ఒక వెయ్యి నూతన క్వార్టర్స్ నిర్మాణం చేపట్టడానికి సిద్ధమయ్యామని, ఏరియాలో మూడు వందల పద్దెనిమిది క్వార్టర్ల నిర్మాణం చేపట్టనున్నామని వెల్లడించారు. సింగరేణి సంస్థ బొగ్గు రంగంలోనే కాకుండా సోలార్ విద్యుత్ ఇతర రంగాల వైపు కూడా అడుగులు వేస్తుందని వెల్లడించారు.
కోల్బెల్ట్ ఏరియాలో ఉన్న గ్రామాలు కానీ, సబర్బన్స్ కానీ, పట్టణాలు కానీ డెవలప్మెంట్కి సింగరేణి సంస్థ అనేది ఆయుపట్టు లాంటిది. అండ్ మన రామగుండంలో ఇక్కడ చాలా మైన్స్ ఉన్నాయి. మొత్తం రామగుండం, బెల్లంపల్లి, మందమర్రి, శ్రీరాంపూర్ ఇవన్నీ ఏరియాలు చూస్తే దాదాపుగా మనకి అత్యధికంగా ముప్పై వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. ఇక్కడ ఈ పట్టణాలు చాలామంది సాధారణ పౌరులతో పాటు సింగరేణి సంస్థలు పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో ఈ పట్టణ అభివృద్ధికి సింగరేణి సంస్థ తరఫున ఇప్పటికే దాదాపుగా కోటి రూపాయలతో ఒక బ్రహ్మాండమైన రోడ్డు మీరు చూసేవారు, మంచి ప్లాంటేషన్తో పాటు విశాలమైన రోడ్డును ఇప్పటికే అభివృద్ధి చేశాము. ఫర్దర్గా ఇప్పుడు ఇక్కడ మనకు షాపింగ్ కాంప్లెక్స్ కూడా కట్టాలని నిర్ణయించాము. ఇమ్మీడియట్గా పనులు స్టార్ట్ అవుతున్నాయి. ఈ మధ్య కొద్దిగా కాంట్రాక్ట్ ఆపినట్టున్నారు. వారికి ఇమ్మీడియట్ వారించడం జరిగింది. ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయాలి. ఈ షాపింగ్ కాంప్లెక్స్ని వచ్చే ఐదారు నెలల్లో కంప్లీట్గా స్టార్ట్ చేయాలనుకున్నాము. దాంతోపాటు ఒక మల్టీప్లెక్స్ కూడా వేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాము. దాన్ని అప్రూవల్ కూడా తీసుకొని దాన్ని కూడా స్టార్ట్ చేస్తాము. అండ్ ఒక పచ్చగా ఉండాలి. అండ్ సమ్మక్క ఇక్కడ దగ్గర ఉండిద్ది, చాలా లోతుగా ఉండి నీళ్లు రావడం అలాంటివి ఉంది. సో జనాలకి ప్రజలకు అంత కష్టంగా ఉండిద్ది. దాన్ని కూడా మొత్తం ఆ మట్టితో పూర్తి చేసేసి ఒక మంచి ఏరియాగా, మంచి ప్రాంతంగా దాన్ని కూడా తీర్చిదిద్దడానికి ప్రయత్నిస్తున్నాము. సో రామగుండము అభివృద్ధిలో కానీ మిగతా చుట్టుపక్కల ప్రాంతాల అభివృద్ధిలో సింగరేణి సంస్థ ఎప్పుడు సిఎస్ఆర్ నిధులు కానివ్వండి, సరే మైనింగ్ ప్రాజెక్టు పరంగా వచ్చే నిధులతో ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చెందడానికి అటు ప్రజలకి, ఇటు సింగరేణిలో చేస్తున్న ఉద్యోగులు, కార్మికులకు అందరికీ. అలాగే ఈ రోడ్ల వల్ల ఏంటంటే చాలామంది ప్రయాణం చేస్తుంటారు. సాధారణ పౌరులతో పాటు మనకు సింగరేణి సంస్థలో ట్రాన్స్పోర్ట్ వెహికల్ వెహికల్ కానీ మిగతా కార్మికులు కార్ల మీద, బైక్ల మీద వెళ్తారు. వాళ్ళు కూడా ఇట్లా ప్రభావితం కాకుండా రోడ్డు కూడా విశాలంగా చేయాలని ఇప్పటికే నిర్ణయించినాము. ఇవ ఈ పనులు కూడా ఇప్పటికే కొన్ని పనులు పూర్తయినాయి. మిగతా పనులు కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని పెడుతున్నాం.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్ చూద్దాం. రక్షణతో బొగ్గు ఉత్పత్తిని సాధిస్తూ రానున్న ఐదు నెలల కాలంలో నిర్దేశిత లక్ష్యం వైపు అడుగులు వేద్దాం. సింగరేణి సి అండ్ ఎండి బలరాం సూచన. సింగరేణి కార్మికుల పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఆర్జీవన్ జనరల్ మేనేజర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించిన ఏఐటియుసి శ్రేణులు. అమ్మతో పెట్టుకున్న వారు కాలగర్భంలో కలవక తప్పదు. మైసమ్మ గుడుల కూల్చివేతపై బగ్గుమన్న బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు ఖాయం. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గంట సత్యనారాయణ రెడ్డి ధీమా. సింగరేణి ఉద్యోగుల ఆరోగ్య పరిరక్షణ కొరకు ఈ నెల పదవ తేదీన ఉదయం పది గంటలకు ప్రాచీన యోగా దినచర్య కార్యక్రమం. R G one personnel manager Ravinder Reddy వెల్లడి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మీ జీటీపీఎల్.